నన్ను క్షమించు మిథున అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. నిజంగా నేను నిన్ను చాలా అబద్ధం చేసుకున్నాను, నన్ను క్షమించు అని అనేసరికి, దేవా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, అసలు ఏంటి ఎందుకు అలా అంటున్నావు అని చెప్పేసి అంటూ మిథున అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు లేకుండా నేను ఉండలేను మిథున, నువ్వు నా భార్యవి అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ దేవ ఇలా మాట్లాడుతున్నాడు అని అనేసరికి, అవును మిథున, నేను చాలా అబద్ధం చేసుకున్నాను, నువ్వు లేకుండా నేను బతికేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు లేకపోతే ప్రాణం లేని జీవోత్సవంలా ఉన్నాను నేను. నువ్వు ఉంటే నాకు ఊపిరి పోసినట్లుగా ఉంటుంది. నిన్ను చూసిన దూరాల నాకు ప్రతిసారి అలానే అనిపిస్తుంది, కానీ చాలా ఇచ్చేద్దాం అనుకున్నాను అని అనేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. నిన్ను నేను నీ చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టను మిథున, నిన్ను నేను చాలా దినిగా చూసుకుంటాను, నువ్వే నా ప్రాణంగా బతుకుతాను, నీ నా మాట నమ్ము, ఇప్పుడైనా నన్ను క్షమించి నన్ను భర్తగా స్వీకరించి మా ఇంటికి వచ్చే అని దేవయ్య అయితే అంటూ ఉంటాడు. ఆ మాటకి మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి దేవా ఇలా మాట్లాడుతున్నాడు, నా మీద ఇంత ప్రేమ దాచుకొని నన్ను ఎందుకు ఇంట్లో నుంచి బయటికి పంపించేశాడు అనేది అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక మిథున అయితే దేవా వైపు అలా చూస్తూ ఉండిపోయేసరికి దేవా అయితే మిథున వైపు చాలా దినిగా చూస్తూ ఉంటాడు. అది చూసి మిథున మురిసిపోతూ ఉంటుంది. ఇక దేవా అడిగిన దీనికి సమాధానం ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మిథున ఏం సమాధానం చెప్తుందా అని మిథున వైపు చూస్తూ దేవ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు మిథునాని తన సమాధానం కోసం.